పరమశివుడంతటి మంగళప్రదుడు లేడు, అంతటి మహానుభావుడైన ఆయన మెడలో పునుకల మాల వేసుకుంటాడు, పుర్రెల మాల వేసుకుంటాడు. నాకే ఓ బంగారు రుద్రాక్షమాల ఉందే, పరమశివుడికి బంగారంతో గొలుసు చేయించేవాళ్ళు లేరండి లోకంలో. ఆయన కర్మ, ఎందుకు ఆయనకి మెడలో పునుకల మాల? శంకర భగవత్పాదులే చెప్పారు ఒక చోట, బ్రహ్మమస్తకావలి నిబద్ధతే నమశివాయ. ఆయన ఈ సృష్టినంతటినీ ప్రారంభం చేసేటప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారిని సృజించి వేదాలను ఇచ్చాడు. ఇచ్చి నువ్వు లోకాల్ని సృష్టి చేయి అన్నాడు. బ్రహ్మగారు సృష్టి అంతా చేసి మొట్టమొదట ఆయు ప్రమాణం చేత త్రిమూర్తులలో పడిపోయే లక్షణం ఉన్నవాడు బ్రహ్మగారు, అందుకని పడిపోతుంటాడు. శరీరం పడిపోయినప్పుడు అయ్యో పాపం నేను చెప్తే లోకాల్ని సృష్టించిన చతుర్ముఖ బ్రహ్మగారి పుర్రె కూడా ఇలా నేల మీద పడి ఉండడమే బాగుండదని ఒక తడప తెచ్చి ఆ పుర్రె గుచ్చి తన మెడలో వేసుకున్నాడు గౌరవానికి. ఇప్పుడు ఆ పుర్రెల మాల చాలా పెద్దదైపోయింది. అంటే ఇంతమంది బ్రహ్మలు వచ్చారు, ఇన్ని కల్పాలు వచ్చాయి, ఇన్ని మాటలు యుగాలు వచ్చాయి, ఇంత సృష్టి జరిగింది, ఇన్ని లయమైపోయాయి, ఆయన ఒక్కడే ఉండిపోయాడు ఇంతమంది బ్రహ్మల పుర్రెల మాలలతో. అంటే అంతటి శాశ్వతుడు. అంతేకాని చేతకాక పుర్రెల మాల వేసుకున్నవాడు కాదు. ఆయన శవభస్మ రాసుకుంటాడు. నిజమే, మీరు ఉజ్జయిని వెడితే తెల్లవారుజామున ఇప్పటికీ కూడా శవభస్మాభిషేకము అని జరుగుతుంది. కాపాలికులు నల్ల కంబళీ కట్టుకుని మూట కట్టి తీసుకొస్తారు. అప్పుడే కాలిన శవం తాలూకా భస్మ. ఆడవారికి దాన్ని చూడవద్దంటారు, తల మించి గుడ్డ వేసేసుకుని కళ్ళు మూసేసుకోండి అంటారు. ఒక్క పురుషులే చూస్తారు. ఆ భస్మ మూట కట్టి శివలింగం మీద పెట్టి కొడతారు. కొడితే శవభస్మంతా అభిషేకంగా పడుతుంది. ఆ రజను అల్లుకుంటుంది కూడా అంతటా. ఆ తర్వాత అక్కడే శివలింగానికి అభిషేకం చేసేసి ఆ బూది అంతా తీసేస్తారు. ఎందుకు ఆయనకు అలా అభిషేకం అంటే, ఓరి పిచ్చివాడా, నేను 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 అని నువ్వు చెప్పినటువంటి ఈ శరీరము తుట్టతుదకు ఏమైపోతుందో తెలుసా? గుప్పెడు బూడిదైపోతుంది. నా తండ్రి నా తండ్రి అని కాలు తగిలితే క్షమించమని నమస్కరించిన కొడుకు తండ్రి శవాన్ని కాల్చిన తరువాత వచ్చిన బూది పిడతలో పెట్టి శ్మశానపు లాకర్లో పెట్టి ఇంటికి వస్తాడు. కాశీ పట్టుకెళ్ళి గంగలో కలపడానికి ఇంటి బయట గోడవతల పెట్టి పెట్టె సర్దుకుని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ పిడత తీసి సంచిలో పెట్టుకుని కాశీ వెళ్ళి గంగలో కలుపుతాడు. నీది నీది అని నువ్వు అనుకున్న ఈ శరీరము కూడా తుట్టతుదకు బూదిగా మారిపోతోంది. ఆ బూదిని కూడా పుచ్చుకునేవాణ్ణి నేను ఒక్కణ్ణి. కాబట్టి నువ్వు జీవించి ఉండగానే నీ భావములను నా వేపు తిప్పితే, నీ పుర్రెలో నన్నుంచుకుంటే, అందుకే మహాకపాలేశ్వరుడయ్యాడు. నీ కపాలమునందు నన్నుంచుకుంటే నీవు శాశ్వతుడవుతావు. ఏదైనా బూది కావాలి, బూదేమవుతుంది? ఇంకేమవదు.
బూది బూదిగానే ఉండిపోతుంది అంతే, శాశ్వతత్వాన్ని పొందుతుంది. నువ్వు కూడా అటువంటి శాశ్వతుడవుతావు, నా యందు కలిసిపోతావని చెప్పడానికి బూది అలదుకుని ఉంటాడు. కాదు కాదు, విభూతి అంటే మహదైశ్వర్యము అని అమరకోశం. ఈ సృష్టి అంతా బూది అయిపోయిన తర్వాత పునఃసృష్టికి సంబంధించిన కణములతో కూడిన బూదిని తన ఒంటికి రాసుకుని ఉంచుకుంటాడు. అందులోంచే మళ్ళీ పునఃసృష్టి చేస్తాడు ఆయన. కాబట్టి అటువంటి శివతత్వం అది. కాబట్టి పైకి నిందలా కనపడుతోంది దక్ష ప్రజాపతిది. ఆయన నింద చేసినా ఆయనకు అన్వయం అవ్వదు శివుడికి. ఎందుకని? ఆయన స్వరూపం అటువంటిది, అందుకున్నది స్తోత్రమై కూర్చుంది. ఇన్ని చెప్పి కోపం వచ్చి ఇక పరమశివునికి యాగమునందు హవిర్భాగములు ఉండకుండుగాక శపించి వెళ్ళిపోయాడు. ఆయన నవ్వుతూ కూర్చున్నాడు. ఆయన ద్వంద్వములు ఉండవు, ఆయన మహాజ్ఞాని. శంకరుడంటే రాశీభూతమైన జ్ఞానం. పసిపిల్లవాడు మనవడొచ్చి తాతగారి దగ్గర నిలబడి కాలెత్తి తంతూ ఉంటాడు తాతగారిని. ఆయన కనపడితే సాష్టాంగ నమస్కారం చేద్దామని కొన్ని వందల మంది ఎదురు చూస్తుంటారు. అటువంటి తాతగారికి మనవడై పుట్టి తాతగారి దగ్గర నిలబడి కాలెత్తి తాతగారిని తంతూ ఉంటాడు. తాతగారు కూడా చూసి తన్నకరా అని కాలు పట్టుకుంటాడు. పట్టుకుని కూర్చోబెట్టుకుని వాడు ఇంకా కాలు ఊపి తంతుంటే రెండు కాళ్ళు ఇలా పట్టు కూర్చుంటాడు. అంటే ఇప్పుడు తాతగారిని మనవడ అవమానించాడని మీరు అనుకుంటున్నారా? మనవని తెలివి తక్కువతనం, పరిణితి లేనితనం. కాబట్టి తాత దగ్గరికి వచ్చి మనవడు కాలుతో తన్నినా తాత నవ్వుతాడంతే. బా తప్పు తన్నకరా, అల్లరి చేయకో అని కూర్చోబెట్టుకుని ఆ రెండు కాళ్ళు ఇలా పట్టుకుంటాడు. మనవడి కాళ్ళు పట్టుకున్నాడని తాత గౌరవం తగ్గిపోయిందా? మనవడి అమాయకత్వం, తెలియనితనం, పరిణతి రాహిత్యం. కాబట్టి మన్నించాడు. దక్ష ప్రజాపతి మనవడి లాంటి వాడు శివుడికి, పరిణితి లేనివాడు. దానికి పరమశివుడు కుంగిపోతాడా, బెంగెట్టుకుపోతాడా? నవ్వుతూ కూర్చున్నాడు. అది ఆయన తత్వం, అది ఆయన మర్యాద. కాబట్టి ఆయన అలా కూర్చున్నాడు. కానీ అంతేవాసిత్వం అని ఒకటి ఉంటుంది, అక్కర్లేని అల్లరపడేవాళ్ళు వాళ్ళే. శివుడి పనుపున నందీశ్వరుడు, శివుడికి వ్యతిరేకంగా భృగువు పెద్ద అల్లరి చేసి పరస్పర శాపాలు ఇచ్చుకున్నారు. అయిపోయింది.